హలో నమస్తే అందరికి. ఈ రోజు అయితే మనం బైరెడ్డిపల్లి సంతకైతే వచ్చాము. బైరెడ్డిపల్లి సంత వచ్చి ప్రతి శనివారం అయితే ఉంటుంది. ప్రతి శనివారం పొద్దున్నే 5 నుంచి 12 గంటల దాకా ఉంటుంది. పలమనేరు నియోజకవర్గం, చిత్తూరు డిస్టిక్, ఆంధ్రప్రదేశ్ లో అయితే వస్తుంది బైరెడ్డిపల్లి కోళ్ల సంత, మళ్ళీ గూడూరు పిల్లల సంత, పెద్ద పిల్లల సంత అయితే జరుగుతుంది. నేనైతే ఫుల్ ఇన్ఫర్మేషన్ అయితే అడిగాను. ఎవరైనా కొత్తగా చూస్తారు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. నా వీడియో కానీ ఇష్టమైతే ఒక లైక్ అయితే చేయండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోతాం. బైరెడ్డిపల్లి సంత ఇదైతే ప్రతి శనివారం అయితే ఉంటుంది. భారీ పుంజులు అయితే చేరుతాయి ఇక్కడికి కూడా. jati punjulu, ఫైటింగ్ పర్పస్ పుంజులు అయితే చేరుతాయి. వచ్చే కొందరు welcome అయితే చెప్తా ఉంది. ఇంకా చాలా ఉన్నాయి, ఇంత చూపిస్తాను. రెడ్ డాగా అయితే శాలం పుంజులు, ఫైటింగ్ పర్పస్ అంటే తమిళనాడు బ్రీడు. 6000 చెప్తా ఉన్నారు రెండు జత. ఒకటి 3000 లెక్క చెప్తా ఉన్నారు. ఇంకా గట్ట అంతా చూడొచ్చు. ప్రతి శనివారం అయితే జరుగుతుంది బైరెడ్డిపల్లి సంత. కోళ్ళు, గొర్రెలు, మళ్ళీ గూడూరు పిల్లల సంత. అయితే బ్లాక్ పుంజు అయితే ఒకటి ఉంది. ఇది తమిళనాడు బ్రీడ్ ఉన్నట్లుంది. పెట్లు పుంజులు అంతా దొరుకుతాయి ఈ సంతలో. కావాలంటే ఎవరికైనా కావాలంటే వచ్చి అయితే తీసుకుని వెళ్ళొచ్చు ఈ సంతలోకి. చూడొచ్చు పెట్లు, జాతి పెట్లు. ఏం చెప్తున్నారు అదే పెట్ట? 1600. ఇది 1600 చెప్తా ఉన్నారు. ఈ పుంజు కూడా 1600 చెప్తా ఉన్నారు. యాವ್ದು బ్రీడ్?
3,500.
అది బ్రీడ్ యాವ್ದು?
యాదే?
ఇది బ్రీడ్ జాతి యాವ್ದು?
నెమిలి.
నెమ్లి.
నెమిలి పట్టు 3,500 చెప్తాను. 3.5 3,500 ఇది అయ్యప్ప.
జత 3,500. జత 3,500. పుంజులు అయితే భారీగా చేరుతాయి ప్రతి వారము ఈ సంతకి. ఇది నెమ్లి. మీదే ఇది? నయం రేట్ చెప్తావు. నేను తీసిందేనా? అదేనా పుంజా? ఎలా ఆరు సేల్ కాలేదా?
పుంజులు అయితే ఇట్లా వేసుకుంటారు. బైరెడ్డిపల్లి కోళ్ళ సంత. ಯಾವ కాలో దాన్ని అడిగితే వాళ్ళైతే రేట్లు అయితే చెప్తారు.
కట్టమా అన్న?
ఒట్టుకాలు పెట్టమారి, ఇది ఒట్టుకాలు పెట్టమారి అని చెప్తున్నారు. ఎంత? రెండున్నర, రెండున్నర, 2,500 చెప్తున్నారు. ఫైటింగ్ పర్పస్ ఇవి సామాన్యంగా ఫైటింగ్ ఇచ్చినప్పుడు వెనకాలకైతే రావు అని చెప్తారు. బ్రో, ఈ అరపం మీదేనా? ఏం చెప్తా ఉన్నారు?
ఇవి నేను 2 ఇన్నర్ చెప్పినాను.
2,200,
ఎంత అడిగినారు ఉంటారు?
2,200 రూపాయలు చెప్తా ఉన్నారు. ఈ బ్రీడ్ కోడి డాగా, కోడి డాగా అని చెప్తున్నారు. వెనకాల గట్టా చూడొచ్చు. పిల్లలు కూడా దొరుకుతాయి, నాటి పిల్లలు, పెట్టలు, పుంజులు. రోడ్డు పక్కనే సంత. ఏం చెప్తున్నారు పుంజ? 2.5, 2,500 వేలు అయితే బైరెడ్డిపల్లి సంత ప్రతి శనివారం అయితే ఉంటుంది. ఇప్పుడు ఏం రేట్ చెప్తున్నారు? 5,000, 5,000 చెప్తా ఉన్నారు. అది బ్రీడు యావది? బ్రీడ్ జాతి తమిళనాడు బ్రీడా? ఇంత నాటే కోళ్ళు కేజీల లెక్క. సిటీ కోళ్ళు, కడపనాథం కోళ్ళు, గిరిరాజా కోళ్ళు అంతా సిక్తాయి ఇదే సంతలో, బైరెడ్డిపల్లి సంతలో. పెట్టలు వ్యాపారం జరుగుతూ ఉంది. బైరెడ్డిపల్లిలో goodur pillalu సంత అయితే ఉంది. చిన్న పిల్లల సంత, ఇవి సాకే పిల్లలు. ఇవి పిల్లలు బట్టి రేట్లు అయితే ఉంటాయి. ఇట్లా గుంపులు గుంపులుగా అయితే వేసుకో ఉంటారు ప్రతి ఒక్కరు. మనకి ಯಾವ కావాలో సెలెక్ట్ చేసుకుంటే దాన్ని బట్టి అయితే రేట్లు చెప్తా ఉంటారు. ఇప్పుడు రేట్లు అయితే అడుగుదాము. కొంచెం పెద్ద పిల్లలు ఇవి, గూడూరు పిల్లలనే కొంచెం పెద్ద పిల్లలు. ఏం చెప్తున్నారు నా జత?
18.5.
జత జత 18,500 చెప్తున్నారు. ఇవి కొంచెం పెద్ద పిల్లలు. అదే ఫైనల్ రేట్ కాదు, మళ్ళీ బేరాలు బట్టి అయితే తగ్గుతుంది రేటు. ఇక్కడే కాదు ఎక్కడైనా సరే అది చెప్పే రేటే ఫైనల్ రేట్ అయితే కాదు, మళ్ళీ బేరం బట్టి అయితే తగ్గుతుంది.
నా ఏం రేట్ చెప్తున్నారు నా జత?
14, 13.5.
13.5, 14. ఒక జత 13.5, 14,000 చెప్తున్నారు. నల్ల పిల్లలు ఇవి 12.5.
12.5.
ఇవి ఓ కట్టుకి ఒకటో రెండో ఉండే ఉంటాయి నల్ల పిల్లలు. ఎలా అదేం సెంటిమెంటా ఏమి?
అది వాళ్ళ తీరు తీసేస్తే వాళ్ళ పిల్లలు వేసుకోవాలి.
అవునా? వేసుకొని వేసుకోవాలి, ఒకటో రెండు వేసుకొని వేసుకోవాలా. ఇవైతే ఒకటో రెండో వేసుకొని వేసుకోవాలా. అక్కడ వాళ్ళైతే ఈ రోజు అయితే చెప్తున్నారు. అవి దిష్టి చుక్కల మాదిరి ఉంటాయి. అన్ని పిల్లలు తెల్లగా ఉంటే అది మాత్రం నల్లగా. అయితే చూడొచ్చు, వ్యాపారాలు అయితే జరుగుతున్నాయి. ఈ కట్టలో కూడా ఒక నల్ల పిల్ల ఉంది. అంతా గూడూరు పిల్లలు, బైరెడ్డిపల్లిలో గూడూరు పిల్లలు. అంటే వీళ్ళు గూడూరు ఇంకా ఇంపోర్ట్ చేసుకుంటారు. గూడూరు ఇంకా అయితే వేసుకొని వస్తారు ఇట్లా. ఇవి గూడూరు ఇంకా వేసుకొని వచ్చారు కదా పిల్లలు. అయితే గూడూరు ఇంకా వేసుకొని వచ్చారంటే 6,350 రూపాయలు చెప్తా ఉన్నారు ఆయన. లేదు మీరే పోయి వేసుకుని వస్తారా లేదా వాళ్ళు ఇంపోర్ట్
మేము వాళ్ళ తీసుకోవాలి,
మీరు వాళ్ళతో తీసుకోండి.
పెట్టేసి.
సరేనా. ఇది ఇప్పుడు ఈ నల్లపిల్లలు, ఇప్పుడు ఒక కట్టుకు ఒక నల్లపిల్ల ఉండే ఉంటుంది. అదేం దిష్టికా? అది దిష్టికి అంటే దిష్టి కాకుండా ఉండేకి, దిష్టి కాకుండా ఉండేకి ఒక నల్లపిల్ల అయితే వేసుకుంటాను అని చెప్తున్నారు ఆయన. అంతా goodur pillalu, goodur pillalu, బైరెడ్డిపల్లిలో గూడూరు పిల్లలు. ఒక్కొక్క దగ్గర అయితే ఒక్కొక్క రేట్లు అయితే ఉంటాయి. అయితే ఒక వైట్ పిల్ల అయితే ఉంది. ఏం తీయండి లేదా అమ్ముతా ఉండేదా? అది తీయండి అమ్ముతా ఉండేదా?
తీసింది అమ్ముతా ఉండేది.
ఏం రేట్ చెప్తా ఉన్నారన్నా?
అది 11,000 చెప్తారు.
11,000. కొంచెం వెరైటీగా ఉంది ఇది. ఇదైతే నల్లూరు పిల్ల అని చెప్తున్నారు, 11,000 చెప్తున్నారు. అది కూడా అదే నల్లూరు. ఇప్పుడు అది మీరు తీసుకున్నారా? ఏం రేట్ పడింది?
13,500.
13,500. మీరు ఏటి నుంచి వచ్చింది?
తమిళనాడు.
తమిళనాడు నుంచి వస్తుందా? పిల్లలు తీసేకే. ఇది తమిళనాడు కర్ణాటక బార్డర్ దగ్గర కాబట్టి ఇక్కడికి తమిళనాడు కర్ణాటక నుంచి కూడా వస్తారు. అంతా గూడూరు పిల్లలే. ఏం చెప్తున్నారు నా రేట్లా? 16.5 జత. జత 16,500 చెప్తున్నారు. అది ఫైనల్ రేట్ ఏం కాదు, మళ్ళీ బేరం కొద్దీ ఉంటుంది.
చూడొచ్చు వెనకాల వీపు కట్ట కూడా, మెయిన్ వీపు కట్టే మనం గమనించాల్సింది ఇది. చిన్నపిల్లప్పుడు ఇక్కడ బైరెడ్డిపల్లిలో తీసుకున్నారంట. జత 35,000, జత 35,000 చెప్తున్నారు వీళ్ళది.
జత 35.
ఇవి ఇక్కడ చూడొచ్చు. ఇదే బైరెడ్డిపల్లి గూడూరు పిల్లల సంత. ఇదైతే ప్రతి శనివారం అయితే జరుగుతుంది. ఇంకా పెద్ద పిల్లల సంతకైతే వెళ్దాము. పెద్ద పిల్లలు చూపిస్తాను నేను. పెద్ద పిల్లలు ఏం రేట్లో అయితే అడుగుదాం వెళ్ళి. బైరెడ్డిపల్లి పెద్ద పిల్లల సంతకైతే వచ్చాము. పెద్ద పొట్టేల సంత, గొర్రెలు, మేకలు అన్నీ దొరుకుతాయి. సో భారీ భారీ పిల్లలు అయితే వచ్చినాయి. అంతా ఇక్కడ కట్టేస్తున్నారు. భారీ పటేల్ అయితే ఉంది. బ్రో ఏం రేట్ చెప్తా ఉన్నారు? ఇది ఎంత బరువు రావచ్చు అందాజుగా? వీళ్ళైతే కర్ణాటక ఇంకా వచ్చారు ఇక్కడికి పిల్లలు వేసుకొని. పెద్ద పిల్లల సంతలో నాటి పిల్లలు అయితే వేసుకున్నారు. నా ఏం రేట్ చెప్తారు ఒక పిల్ల? నా ఏం చెప్తా ఉన్నారు? నా ఒకటే జత జత
పోటీ దింపి కనిపెడల్లా.
ఉన్నాడు ఉన్నాడు. మేక పిల్లలు ఏం చెప్తా ఉన్నారు నా రేట్లో?
మొత్తం.
బాబా బాబాయ్, వారం అయితే చాలా చాలా హెవీ పిల్లలు అయితే వచ్చినాయి. జత 50,000 చెప్తున్నారు. రేపు షెడ్ లో సాగుతా ఉండేదా? అది ఫైనల్ రేట్ కాదు, మళ్ళీ బేరం బట్టి అయితే ఉంటుంది.